అయ్య బాబా, అప్పుడే తెల్లారిపోయిందా? ఓ గుడ్ మార్నింగ్. ఏం చేద్దాం, పొద్దున్నే లేచి సెల్ ఫోన్లో రీల్స్ చూద్దాం కాసేపు. రీల్స్ సెల్ ఎక్కడ ఉంది? అదే సెల్ ఎక్కడ పెట్టాను? రాత్రి ఎక్కడే కదా పెట్టాను, తలగడ కింద. అదేంటి సడన్గా సెల్ మాయమైపోయింది? అయ్యో, ఇప్పుడు మార్నింగ్ లెగ్గానే రీల్స్ చూడాలి కదా నేను. రీల్స్ చూడాలి, యూట్యూబ్ షార్ట్స్ చూడాలి, నా వీడియోస్కి వ్యూస్ ఎన్ని వచ్చినాయి, లైక్స్ ఎన్ని వచ్చినాయో చూడాలి.
ఊరుకో ఊరుకో, ఎద్దులో ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా.
ఎక్కడ ఉంది నా ఫోన్ అసలు?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అయ్యో,
పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఎక్కడ పెట్టాను రాత్రి? తలగడ కిందే కదా పెట్టాను. అదేంటి అలాగయ్యింది?
రావట్లేదే.
ఎక్కడ పెట్టాను అసలు ఫోన్ ఎంతకే? ఫైనల్గా దొరికింది. ఛే, ఛార్జింగ్ లేదు. ఛార్జింగ్ పెట్టాలి అర్జెంటుగా. ఛార్జింగ్ పెట్టి రీల్స్ చూడాలి. లెగిసిన వెంటనే రీల్స్ చూడడం అలవాటు కదా. అది ఛార్జింగ్ గమనికెత్తే బాను. రీల్స్ చూడాలి, నా షార్ట్స్కి వ్యూస్ ఎన్ని వచ్చినాయో చూడాలి, చాలా చూడాలి. కోయ్ కోయ్ కోని కోయ్, ఛార్జింగ్ గమని కోయ్ కోయ్ కోయ్, రీల్స్ చూడాలి ఎక్కువ ఎక్కువ ఎక్కువ, ఛార్జింగ్ గమని ఎక్కువ, కోయ్ కోయ్, ఛార్జింగ్ ఎక్కాలి గమని. అది మీలో ఎంతమంది మార్నింగ్ లేచిన వెంటనే ఫోన్లో రీల్స్ చూస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కోయ్ కోయ్ కోన్ కోయ్. ఛార్జింగ్ ఎక్కట్లేదండి. ఫైనల్లీ ఛార్జింగ్ ఎక్కింది, సూపర్. ఇప్పుడు రీల్స్ చూద్దాం. అదేంటి సిగ్నల్ లేదండి? ఛార్జింగ్ ఎక్కాక మళ్ళీ సిగ్నల్ ప్రాబ్లం వచ్చిందండి. డేటా కూడా ఆన్లోనే ఉంది. అరే రే, సిగ్నల్ రావాలి. పైకి వెళ్తామనండి. పైకి వెళ్ళి సిగ్నల్ వచ్చాక అప్పుడు రీల్స్ చూద్దాం. ఓ పైకి వెళ్తే వస్తుందేమో చూద్దాం సిగ్నల్. అరే రే, రీల్స్ చూడాలి, షార్ట్స్ వ్యూస్ అన్నీ వచ్చినాయి చూడాలి. తలకాయ పోటు.
చూద్దాం. అదేంటి పిచ్చెక్కిపోతుంది సైడ్ సిగ్నల్ లాగా. ఈ మధ్య సెల్లకు వ్యసనంలాగా మారిపోయింది. అరే రే రే, సిగ్నల్ ఎక్కడైనా వస్తే బాగుండు, సిగ్నల్ రావాలి. అరే రే, సిగ్నల్ వచ్చేలా చూడాలి.
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఫోన్ దొరకలేదు, ఛార్జింగ్ ఎక్కింది, ఎక్కాక సిగ్నల్ లేదు.
ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు.
ఏదో తాగే పాటు
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
సిగ్నల్ వచ్చేలా చూడమ్మా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సిగ్నల్ రావాలంటే ఏం చేయాలి? బుర్ర పిచ్చెక్కిపోతుంది.
వెళ్ళు.
ఏం చేద్దాం? అయ్య బాబు, నుంచొని నుంచొని కాళ్ళు కూడా లాగేసినాయి నాకు. ఏ పక్కన సిగ్నల్ రావట్లేదు. కొంచెం ఎలాగైనా సిగ్నల్ వచ్చి రావాలి. రీల్స్ చూడాలి ఈరోజు, కొంచెం చూడాలి ఫాస్ట్గా. నాకేం అర్థం కావట్లే, ఫోన్ సిగ్నల్ సడన్గా ఎంత కాకపోయిందో. నెట్ బ్యాలెన్స్ కూడా ఉంది. అరే సిగ్నల్ గురించి ఎన్ని ఆశలు వెళ్తున్నానో చూసారా ఫ్రెండ్స్? ఫోన్ సిగ్నల్ కూడా రావట్లేదు. అరే అరే నాకేం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఏదో ఒకటి చేసి ఫోన్ సిగ్నల్ రప్పించాలి. అది ఏదో ఒకటి చేసి సిగ్నల్ లేకపోతే ఇంకే రోజు డేట్ స్టార్ట్ అవుతుందన్నమాట మనకి. ఏం చేద్దాం? పొయ్యి మీద పెడితే వస్తుందంటవా? పొయ్యి మీద పెట్టి చూద్దాం, ఫోన్ సిగ్నల్ వస్తుంది రాదు. అరే అరే రే రావట్లేదే. అరే ఏం చేద్దాం మరి? ఫ్రిడ్జ్లో పెడదాం. ఫ్రిడ్జ్లో పెడితే ఏమైనా సిగ్నల్ వస్తుందేమో.
ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది.
ఫ్రిడ్జ్లో పెట్టినా వస్తే బాగుంటుంది రీల్స్ షార్ట్స్ అవి చూడటానికి.
ఫ్రిడ్జ్ ఎక్కడ? ఫ్రిడ్జ్ ఇక్కడ ఉందా? ఫ్రిడ్జ్ పెట్టేస్తా తలకాయ.
అరే సిగ్నల్ కూడా రావట్లేదు, నాకు చిరాకు దొబ్బుతుంది ఈరోజు. అసలు ఫోన్ నేలకేసి బత్తలు కొట్టేయాలన్నంత కోపం వచ్చేస్తుంది. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు నాకు. మళ్ళీ ఫోనే కదా మనకి అన్నీని, ఫోన్ లేకపోతే మనకి యూట్యూబ్ లేదు, మన సబ్స్క్రైబర్స్ అందరూ ఫోన్లోనే ఉన్నారు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మీరే ఎలాగైనా సరే కొంచెం నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫోన్ ఏమో పని చేయట్లేదు, చిరాకు దొబ్బుతుంది మార్నింగ్ నుంచి. మార్నింగ్ లేచి రీల్స్ చూడందే నాకు డే స్టార్ట్ అవ్వదు. అది మీరే ఎలాగైనా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.